నమస్కారం, జై శ్రీరామ్. Welcome to Isha Prashanth channel. ఈ వీడియోలో ముఖ్యమైన అంశం ఏంటంటే అది స్త్రీ పురుషుల సాన్నిహిత్యంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, అది కూడా ఎప్పుడంటే సరి అయిన భాగస్వామితో సరి అయిన విధంగా సాన్నిహిత్యంలో సంభోగంలో పాల్గొన్నట్లయితే ఇద్దరు కూడా, స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఒకరికొకరు సరైన భాగస్వామి అయి ఉండి వారు కనుక పాల్గొన్నట్టు సరైన విధంగా పాల్గొన్నట్లయితే, సంతృప్తికరంగా ఇద్దరు పాల్గొన్నట్లయితే వారిద్దరిలో కూడా శుద్ధి జరుగుతుంది అన్నమాట. సాధనలు, యోగ సాధనలు చేయడం ద్వారా ఏదైతే శుద్ధి జరుగుతుందో నాడులలో అది సంభోగం ద్వారా జరుగుతుంది. కాకపోతే అందుకోసం ధర్మంతో ముడిపడి ఉన్నప్పుడు మాత్రమే అది జరుగుతుంది. ధర్మపరమైన, ధర్మపత్ని అంటారు కదా, ధర్మపరమైన భాగస్వామి ఉన్నప్పుడే, ధర్మపరమైన అన్నప్పుడు కేవలం మ్యారేజ్ అయితే కాదు, మ్యారేజ్ ఇంపార్టెన్స్ ఉంది కానీ కేవలం మ్యారేజ్ అయితే కాదు, వాళ్ళిద్దరు మనసు లోపల లోతుగా ఒకరికొకరు కనెక్షన్ ఉండాలన్నమాట. అది ఒకరికొకరు కనెక్షన్ ఉండి అది ఉన్నట్లయితే, ఆ ప్యూరిటీ ఉన్నప్పుడు, ఆ ఇన్నోసెన్స్, ఆ ప్యూరిటీ ఉన్నప్పుడు అది సరైన పార్ట్నర్ అనబడుతుంది, ఒకరికొకరు సరైన పార్ట్నర్ అనబడుతుంది. అప్పుడు వేరే వేరే ఏం లేకుండా మనసులో ఒకరికొకరు పూర్తిగా అంకిత భావంతో, సమర్పణ భావంతో అర్పించుకుంటారు కాబట్టి ఆ సమయంలో అండ్ జరగడం కూడా ప్రాపర్గా జరగడం వల్ల, ఇద్దరు కూడా సంతృప్తి చెందడం వల్ల నాడి శుద్ధి ఇద్దరికి కూడా జరుగుతాయి అన్నమాట. అట్లా యాక్చువల్గా తంత్ర అనేది తంత్ర యోగా అంటాం. యాక్చువల్గా దాన్ని బ్రాడ్గా చెప్పాలంటే తంత్ర యోగా అంటే, యోగా అనేది బ్రాడర్ టర్మ్, ఏదైనా యోగా కిందకే. ఈవెన్ సంభోగం కూడా మనం యోగా కిందకే మాట్లాడాలి, అది కూడా <clears throat> యోగాలో ఒక భాగంగానే మాట్లాడాలి. యోగా వేరే అది వేరే. యోగా టర్మ్ ఏదైతే ఉందో, యోగా అనే పదం ఏదైతే ఉందో అది చాలా చాలా పెద్ద టర్మ్. అది దాని కింద ఇవన్నీ వస్తాయి అన్నట్టు, ఇవన్నీ పడతాయి అన్నమాట. తంత్ర కూడా యోగా కిందకే వస్తుంది. తంత్ర యోగాలో చాలా ఉంటాయి. తంత్ర అంటే బేసిక్గా టెక్నిక్ ఏదైనా కూడా.
ఇప్పుడు వామాచారం అన్నా ఏదైనా కూడా మనం ఈవెన్ నార్మల్ మా దేవుడి దగ్గర చేసే పూజలు దీపారాధన కూడా దాన్ని కూడా తంత్రం అనొచ్చు మనం. ఒక టెక్నిక్ అంతే, ఒక పద్ధతి, ఒక టెక్నిక్, దాని బేసిక్ మీనింగ్. అయితే తంత్రాలో మెయిన్గా తాంత్రిక్ సెక్స్ అని మాట్లాడుతూ ఉంటారు. తాంత్రిక్ పరమైన సంభోగం అనేది మాట్లాడుతూ ఉంటారు. అదేంటంటే అది ప్రాపర్గా హై లెవెల్ ఆఫ్ డిసిప్లిన్తో చేయడం వేరుంటుంది. దానికి సంబంధించిన ముద్రలు మంత్రాలు కలిపి ఉంటుంది. అది ఏదైతే యోగా ద్వారా అంటే యోగా సాధన ద్వారా, తంత్రం కూడా యోగా కిందకి వస్తుంది. కాకపోతే ఈ సంభోగ క్రియ కాకుండా నార్మల్ ప్రాక్టీసెస్తోని రకరకాల క్రియా యోగాలు, రకరకాల యోగ పద్ధతులతోని ఏదైతే హయ్యెస్ట్కి రీచ్ అయ్యేది ఏదైతే ఉందో, ఒక డివైన్కి రీచ్ అయ్యేది ఏదైతే ఉందో ఆ ప్రజెన్స్ ఆ లెవెల్కి రీచ్ అయ్యేది ఏదైతే ఉందో అది ఈ తాంత్రిక సంభోగం ద్వారా చేసే ప్రక్రియలు ఉన్నాయి. మన ధర్మంలో, సనాతనంలో ఆ పద్ధతులు ఉన్నాయి. అందులో ఇది హైయెస్ట్ డిసిప్లిన్తో కూడుకొని ఉంటుంది. ఇది యాక్చువల్లీ ఈజీ అనమాట. ఇందులో ప్రాక్టీసెస్ ఎవరికి వారు చేసుకోవడం, యోగ పద్ధతులు ఇండివిజువల్గా ఎవరు వారు చేసుకోవడం. ఇక్కడ భాగస్వామి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అక్కడ హైయెస్ట్ డిసిప్లిన్ ఉండాలి, పూర్తిగా తెలిసి ఉండాలి, గురు సమక్షంలో అవి చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ స్త్రీలోకి దేవతను, పురుషుల్లోకి దేవతను, అంటే ఉదాహరణకు భైరవుడు, భైరవి అని అట్లా ఉంటా ఉంటాయి అనమాట. వారిని ఆహ్వానిస్తారు వాళ్ళు సంభోగంలో ఉన్నప్పుడు. అట్లాంటివి వాటికి సంబంధించిన మంత్రాలు ఉంటా ఉంటాయి. అక్కడ ప్లెజర్ కోసం కొద్దిగా టెంప్ట్ అయినా వీర్యస్ఖలనం జరిగిపోయినా కూడా అది ఫెయిల్ అవుతుంది. అది తెలియకుండా చేయడం వల్ల ఫెయిల్ అయితే కనుక దాని దుష్ప్రభావాలు చాలా దారుణంగా ఉంటాయి. అందుకే గురు సమక్షంలో చేయాలంటారు అవి. అక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు నేను చెప్పింది ఏదైతే ఉన్నదో, ఇక్కడ నాడి శుద్ధి జరగడం, ప్రాపర్గా జరగడం వల్ల శుద్ధి ఏదైతే జరుగుతుందో నార్మల్గా భాగస్వాముల మధ్య జరిగినప్పుడు, లవర్స్ మధ్యలో పెళ్ళి అయినప్పుడు కూడా జరిగినప్పుడు ఏదైతే మనం జరుగుతుంది అంటున్నామో అది యాజ్ ఏ దాన్ని కనుక్కున్నారా, దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి దీంట్లో ఉపయోగించడం జరుగుతూ ఉన్నది. అయితే ఆ పద్ధతిలో వెళ్ళే వాళ్ళు ఎక్కువ ఆ కోరికతో ఉన్న వాళ్ళు దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు కదా అన్న కోరికతో వెళ్ళి ఉన్న వాళ్ళు 100కు 99% ఫెయిల్ అయి ఉంటుంది. అలా 1% కన్నా తక్కువనే సక్సెస్ ఉంటుంది. అది 99.99% ఫెయిల్ అవుతారు. ఎందుకంటే ఆ కోరికలు వశమయ్యి మళ్ళీ అలా అలా చిక్కుకొని పోతారు కాబట్టి ఫెయిల్ అవుతూ ఉంటారు. లేదంటే ప్రాక్టీసెస్ చేసుకుంటూ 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 ఒక టైంలో సక్సెస్ అవుతూ ఉంటారు. ప్లస్ అవి ఆ పద్ధతి కూడా ఎందుకు వచ్చినాయని చెప్తారంటే, అప్పట్లో ఓన్లీ వేద జ్ఞానం ఇవన్నీ కూడా పద్ధతులు ఒక బ్రాహ్మణుల వరకు కొంతవరకు కొంత ఒక క్లాస్ ఆఫ్ పీపుల్ వరకే, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ వరకే ఉండేది. ఇంకా తక్కువ వాళ్ళకు లేవు అని అడిగినప్పుడు మీకు వీటిని ఉపయోగించుకుంటే చేసుకోవచ్చు అని చెప్పేసి పద్ధతులు డెవలప్ అయినాయని చెప్తా ఉంటారు. సరే, హిస్టరీ ఏదైనా కావచ్చు, చరిత్ర ఏ విధంగానే ఉండొచ్చు, ఏ విధంగానే డెవలప్ అవ్వచ్చు పద్ధతులు, అది వేరే విషయం. కాకపోతే ఇప్పుడు నేను ఏదైతే చెప్పినో అది తంత్ర టెక్నిక్లో వాడతారు అనమాట. భాగస్వాములు ఇద్దరిని ఒకరికొకరు కళ్ళలో చూసుకోమనడం కానీ, ఎందుకంటే ఆ ఎమోషనల్ కనెక్షన్ కోసం వాటి పరంగా చేస్తూ ఉంటారు. బట్ అక్కడ ఏమవుతుందంటే ఒక రకంగా ప్రాపర్ పార్ట్నర్ కాకపోయి ఉంటే కనుక అది నిజంగా టెక్నిక్తో వర్కౌట్ అయితేనేమో వాళ్ళకి కుదిరితేనో కుదురుతుంది, లేదంటే చాలా వరకు ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే న్యాచురల్గా మీకు ఆ స్పార్క్ కలిగి ఇష్టం కలిగి ఒక దీంతో వచ్చింది వేరుంటుంది. ఈవెన్ స్పార్క్ అంటే ఓన్లీ లవ్ అని చెప్పట్లేదు నేను, ఈవెన్ ఈ అరేంజ్డ్ మ్యారేజ్లలో కూడా ఆ లవ్ అనేది కలిగినప్పుడు అది ఇది వర్కౌట్ అయ్యేది నేను చెప్పింది అయితే ఉందో దానికోసం. అందుకే నేను 9 పాయింట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులో ఫస్ట్ పాయింట్ భాగస్వాములు ఇద్దరికి ఒకరికొకరికి ఎమోషనల్ కనెక్షన్ ఉండాలి, ఆ ప్రేమ ఉండాలని చెప్పడం జరిగింది. ఫస్ట్ పాయింట్ అది చెప్పడం జరిగింది అనమాట. సో అది తంత్ర సంబంధించిన తాంత్రిక సెక్స్ ఏదైతే అంటాం, సంభోగం తంత్రపరంగా చేసే సంభోగం ఏదైతే ఉంటుందో ఆ మంత్రాలతో వాటితో కూడి ఉన్న ఏదైతే ఉంటుందో దాంట్లో అప్లై చేయడం జరుగుతూ ఉన్నది అనమాట. దాంట్లో అప్లై చేసినప్పుడు ఫెయిల్యూర్ రేట్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ అంటే టూ మచ్ కాదు, మొత్తం ఫెయిల్యూర్ రేట్ అది వెరీ మినిమం సక్సెస్ రేట్ అది గురు సమక్షంలో చేస్తే తప్ప. అందుకే సద్గురు అది అవసరం లేదంటాడు. హ్యాండిల్ సెక్సువాలిటీ సెక్సువాలిటీ, దాన్ని మీరు ఎట్లా హ్యాండిల్ చేస్తే నార్మల్ అట్లా హ్యాండిల్ చేసుకుని దాన్ని మళ్ళీ దీన్ని స్పిరిచువల్ గ్రోత్ కోసం యూజ్ చేయాల్సిన అవసరం లేదు. But everything can be used for spiritual growth. Every atom, ప్రతి చిన్న ఆటం కూడా మీరు గ్రోత్కి ఉపయోగించుకోవచ్చు. ప్రతి చిన్న ఆటంలో కూడా డివైన్ ఉంటుంది, డివైన్ హ్యాండ్ ఉంటుంది, కాబట్టి ప్రతిదీ ఉపయోగించుకోవచ్చు. సో అదేవిధంగా సెక్సువాలిటీని కూడా ఉపయోగించుకోవచ్చు. కానీ అది నేను రికమెండ్ చేయను. You handle sexuality and sexuality. మనకు వేరే పద్ధతులు మంచిగా ఈజీ పద్ధతులు, సేఫ్ పద్ధతులు చాలా ఉన్నాయి, యోగా మెథడ్స్ చాలా ఉన్నాయి, అవి ఉపయోగించుకోండి అని చెప్తారు అనమాట. అది 100% కరెక్ట్ అది అట్లా. సో ఈ న్యాచురల్గా జరిగేది ఏదైతే ఉందో దాన్ని తాంత్రికులు అప్లై చేస్తారు. అప్లై చేసినప్పుడు నిజంగా ఆ గురు సమక్షంలో అది ప్రాపర్గా అసలు ఇతని యొక్క లెవెల్ ఏంటి, అతను ఆమె యొక్క లెవెల్ ఏంటి, ఇద్దరు స్త్రీ పురుషుల యొక్క లెవెల్ ఏంటి, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, ఇద్దరికి మ్యాచ్ అవుతుందా లేదా అని చెప్పేసి అందులో ఇక ఫస్ట్ ఎమోషనల్ కనెక్షన్ కోసం ఒకరికొకరు చూసుకోవడం, ఒకరి హార్ట్ మీద ఒకరి చేతులు పెట్టుకోవడం, అట్లాంటి కొన్ని పద్ధతులు ఉంటాయి. నాకేం పూర్తిగా తెలియదు కానీ కొన్ని కొన్ని చూసినాయి విన్నాయే చెప్తున్నా. అట్లాంటి పద్ధతులు ఉండి ఆ తర్వాత ఇక కార్యక్రమాలు ఉంటా ఉంటాయి. వాళ్ళు సమూహంలో పాల్గొన్నప్పుడు ఏవో ముద్రలు ఉంటా ఉంటాయి, ఏవో మంత్రాలు ఉంటా ఉంటాయి. దానివల్ల వాళ్ళు ఒక హైయెస్ట్ బ్లిస్కి రీచ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైతే సెమన్ ఏదైతే రిలీజ్ అయ్యేది ఉంటుందో అది పైకి తీసుకెళ్ళడమే జరుగుతుంది అన్నమాట. అటు పురుషుల్లో స్త్రీలలో ఇద్దరిలో కూడా వాళ్ళ ఎనర్జీని పైకి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది అన్నమాట అందులో.
అది కాకపోతే దానికి హైయెస్ట్ డిసిప్లిన్ ఉండాలన్నట్టు. టూ మచ్ అంటే టూ మచ్ డిసిప్లిన్ ఉండాలి, అసలు మామూలు కాదు, నార్మల్ విషయం కాదు. అదంత అవసరం కూడా లేదు నేను చెప్పాలంటే, మనకు వేరే పద్ధతులు ఉన్నాయి కూడా అవసరం లేదు. బట్ అవి కూడా చేసేవారు ఉన్నారు. ఫెయిల్యూర్ రేట్ ఎక్కువ, దానివల్ల ఇంకా అధమ స్థితికి పోయిన వాళ్ళు ఎక్కువ ఉంటారు, అధమ స్థితికి పోయిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. అటువంటివి చేసుకొని నార్మల్గా చేసుకునే పద్ధతులు చేసుకున్న వాళ్ళకంటే సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంది అందులో. అట్లా యాక్చువల్గా ఈ వీడియో చెప్పాలనుకున్న పాయింట్ మెయిన్గా ఒక పాయింట్ చెప్పాలనుకుని నాకు నెక్స్ట్ ఇవన్నీ గుర్తొచ్చినాయి అన్నమాట. ఆ పాయింట్ స్టార్టింగ్లో చెప్పిందా మిస్ అయిందా తెలియదు. అదే శుద్ధి గురించి చెప్దాం అనుకున్నా అంతే. ఆ శుద్ధి గురించి చెప్దాం అనుకున్నా. సరైన భాగస్వామితో సరైన శృంగారం జరిగినప్పుడు, సరైన విధంగా జరిగినప్పుడు ఇద్దరికి కూడా లోపల చాలా శుద్ధి అనేది జరుగుతుంది. సరైన భాగస్వామి సరైన విధంగా జరగాలని అంటున్నాం కాబట్టి సరైన విధంగా అన్న దగ్గర ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏమొస్తుందంటే ఇద్దరు కూడా ప్యూరిటీతో ఉండాలి. ప్యూరిటీతోనంటే వేరే సంబంధాలు ఉండకూడదు, ముఖ్యంగా ఫిజికల్గా ఉండకూడదు. డిఫరెంట్ డిఫరెంట్ టైంలో డిఫరెంట్ వేరే వారితో కనెక్ట్ అవ్వడం, ఇష్టపడడం అది వేరే విషయం. ఫిజికల్గా ఎక్కువ ఉండకూడదు అనమాట. అట్లా ఆ జరిగే టైంకి ఇద్దరు కూడా మంచి ప్యూరిటీతోని ఉండాలి, అప్పుడు బాగుంటుంది. ప్యూరిటీతో ఉండాలంటే చిన్నప్పటి నుంచే ఆధ్యాత్మికతలో ఉండాలి. చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మికతలో ఉండడం అంటే దాని అర్థం ఏంటిది? చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మికతలో ఉండడం అంటే ఆధ్యాత్మికత అన్నప్పుడు ఓన్లీ ఏదో ప్రాక్టీసెస్ చేస్తేనే, ఏదో మెడిటేషన్ చేస్తేనే ఆధ్యాత్మికత అని కాదు. గుళ్ళకు పోయినా, గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసినా, అంటే దేవుని చుట్టూ ప్రదక్షిణ చేసినా, మొక్కుకున్నా, ఇవన్నీ కూడా మన సనాతన ధర్మంలో ఉన్న ఏవైతే ఉన్నాయో ఈ పద్ధతులన్నీ ఆధ్యాత్మిక, మన జీవితం ఆధ్యాత్మికతతో ముడిపడి ఉంటుంది అన్నమాట. అట్లా ప్రతి ఊర్లో, ప్రతి పట్టణంలో, ప్రతి గల్లీలో ఏదో ఒక టెంపుల్ ఉంటా ఉంటుంది దగ్గరలో. ఆ టెంపుల్లో పూజలు జరుగుతూ ఉంటాయి. అక్కడ ఒక వైబ్ ఉంటుంది, ఒక ఎనర్జీ ఉంటుంది, ఒక పాజిటివిటీ ఉంటుంది. ఆ దేవుడు లేదా దేవతకు సంబంధించిన శక్తి అక్కడ ఉంటుంది. ఎందుకంటే వాటికి సంబంధించిన మంత్రాలు చదువుతూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి రావడం వల్ల, మొక్కుకోవడం వల్ల, డిఫరెంట్ డిఫరెంట్ టెంపుల్స్ కూడా తిరగడం వల్ల ఇవన్నీ ఉంటా ఉంటాయి. ప్లస్ విద్యలో కూడా ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి నేర్పించేవారు అన్నమాట. మనకు గురుకుల విద్యల ఏన్షియంట్ విద్యా పద్ధతి చూసుకుంటే తెలుస్తుంది. 16-18 ఏళ్ళు వచ్చేసరికి విద్య అయిపోతుంది. ఇప్పుడు 30-25 ఏళ్ళు వచ్చినా విద్య అయిపోతలేదు. సరే, అది వేరే విషయం, చేంజెస్ బట్టి అవి జరుగుతూ ఉంటాయి, వాటిని ఏం అనేది ఏం లేదు. కానీ బట్ అది నేను చెప్పాలనుకున్నాను. అప్పటికే ఇవన్నీ తెలిసిపోతాయి అన్నమాట. ఈ లైఫ్ సంబంధించిన ఇవన్నీ నేర్పిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి మరి?
ఇవి చాలా లేవు కదా. 6th class నుంచి ఐఐటి కోసం ప్రిపేర్ చేస్తూ ఉంటారు. 6th class నుంచి ఐఐటి కోసం ప్రిపేర్ చేయడం ఏంటి, ఆ పంజాబ్ ఎంసెట్ కోసం ప్రిపేర్ చేయడం ఏంటి? లాంగ్వేజెస్ పక్కన పెట్టి ఈ ఇంగ్లీష్ కావాలి కాబట్టి నేను కమ్యూనికేషన్ కోసం అంటే ఇంగ్లీష్ ఇంపార్టెంట్, తెలుగు హిందీ ఇలాంటి లాంగ్వేజెస్ పక్కన పెట్టి మొత్తం ఇవే నేర్పిస్తారట. అది ఎంత దారుణం అది. లాంగ్వేజెస్ కంపల్సరీ ఉండాలి, అందులో నీతి అవన్నీ ఉండేటి అందులోనే కదా తెలుగు పద్యాలు అవన్నీ కూడా. వాటి వల్లనే ప్యూరిటీ మెయింటైన్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ఓకే ఇట్లా ఉండాలి ఇట్లా ఉండొద్దు అవన్నీ కూడా, అట్లా లేకపోతే కష్టమవుతుంది. అట్లా ఎస్పెషల్లీ ఫిజికల్ రిలేషన్షిప్స్ అనేటివి ఎక్కువ మందితో ఉండకూడదు, ఒకరికంటే ఎక్కువ మందితో ఉండకూడదు యాక్చువల్గా. బట్ అంతకుముందు కొన్ని వీడియోలు మాట్లాడుకున్నప్పుడు కొన్ని బ్రేకప్లు అయినప్పుడు, డైవర్స్ అయినప్పుడు కొన్ని కారణాల వల్ల ఓకే, రేర్గా ఎప్పుడైనా అయితే అది ఓకే, బట్ చాలా తక్కువ ఉండాలి. ఇప్పుడు ఎక్కువ అవుతూ ఉంది అది. ఎందుకంటే ముఖ్యంగా వాటికి సంబంధించిన ఎడ్యుకేషన్ రావాలి. ఎడ్యుకేషన్ అంటే ఏదో దానికి సంబంధించిన ఒకటి ఏదో ఒక సిలబస్ పెట్టు, ఒక బుక్ సబ్జెక్ట్ పెట్టు, లేకపోతే ఒకవేళ పట్టుకోవచ్చు చెప్పితే సరిపోదు. అది పెద్ద లెవెల్ రావాలి. పెద్ద లెవెల్ రావాలంటే కల్చరల్ రివైవ్ కావాలి బాగా. సనాతన కల్చర్ అనేది రివైవ్ కావాలి, ఒక రేంజ్లో రివైవ్ కావాలన్నమాట. టెంపుల్ కల్చర్ రావాలి. ఈ జ్ఞానాన్ని ఫ్రీగా అందించే విధంగా ఉండాలన్నమాట. అది ఖజురహో టెంపుల్స్ లాంటివి ఇంకా ఎక్కువ ఉండాలి. ఇంకా అట్లాంటివి చాలా ఉండేనంటే డ్యామేజ్ చేసి ఖజురహో టెంపుల్స్ లాంటివి ఉండాలి. బయట అదంతా ఫిజికాలిటీ అంతా ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత లోపల ఇదంతా అయిపోయిన తర్వాత లోపల ఇవి ఏం లేకుండా వీటి ఇవన్నీ సాటిస్ఫై అయిపోయి పోయిన తర్వాత లోపల దేవుణ్ణి మొక్కుకోవాలి, పవిత్రంగా ఉండాలి, దానికోసం ఉన్నది. ఇవన్నీ నీకు కోరికలన్నీ పెట్టుకొని ఇవి తీరకపోతే, వీటిని డీల్ చేసుకోకపోతే లోపల వీటన్నిటితో లోపల పోతే నువ్వు దేవునికి పూర్తిగా ఇదైతే పూర్తి భక్తి అనేది రాదు, పూర్తి ఇది అన్నది రాదన్నమాట. అందుకే ఇవన్నీ డీల్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. వీటికి సంబంధించిన ఎడ్యుకేషన్, వీటికి సంబంధించిన జ్ఞానం ఉండడం ఎంతైనా ఉన్నదన్నమాట. అట్లా ఎంతో సాధన చేస్తే కలిగే శుద్ధి, లోపల ఏదైతే శుద్ధి, ఎంతో సాధన ఎంతో ధ్యానం చేస్తే, ఎన్నో రోజులు చేస్తే, ఒక్కొక్కసారి ఎన్నో నెలలు సంవత్సరాలు చేస్తే కలిగే శుద్ధి, ఇద్దరు భాగస్వాములు ప్యూరిటీతో ఉన్న ఇద్దరు భాగస్వాములు ఒకరికొకరు మంచి ఎమోషనల్ కనెక్షన్ ఉండి సరైన విధంగా సమాజంలో పాల్గొంటే శుద్ధి జరుగుతుంది. అది మెయిన్గా చెప్పాలనుకున్న పాయింట్. Thank you.